మరొక 4 మాటలు కూడా చెప్పబడ్డాయి. బాప్తిసం తీసుకున్న వారు ఏం చేయాలి? లేక ఆ దినాలలో బాప్తిసం పొందిన వారు 3000 మంది బాప్తిసం పొందారు. వారు ఏం చేశారంటే, వీరు అంటే ఆ బాప్తిసం పొందుకున్న వారు అపోస్తలుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును, ఎడతెగక ఎందును. 4 పనులు వారు కంటిన్యూగా చేస్తున్నారు, విడవక చేస్తున్నారు. ఏంటి ఆ పని? అపోస్తలుల బోధ, వాక్యాన్ని చదవటం, ధ్యానించటం, సంఘములో వాక్యాన్ని వినటం. ఆ దినాలలో సంఘ కూడికలకు, అన్ని నియామక కూడికలకు వారు వచ్చి దేవుని వాక్యాన్ని వినేవారు, ఆ వాక్యానుసారంగా జీవించేవారు, ఆ వాక్యాన్ని తమ హృదయంలో చేర్చుకుని వాక్యానికి లోబడేవారు. రక్షించబడ్డవారు వాక్యమును చదవాలి, ధ్యానం చేయాలి, వినాలి, వాక్యానుసారంగా జీవించాలి. రెండవది, బాప్తిసం పొందుకున్నవారు సహవాసమందు అని చెప్పబడింది. సహవాసం అంటే దేవునితో సహవాసం చేయాలి, సంఘముతో కూడా సహవాసం ఉండాలి. ఏదో అప్పుడప్పుడు నాకు తీరుకున్నప్పుడు సంఘానికి వస్తాను, సహవాసం చేస్తాను, అందరితో కలిసి ఉంటాను అనేది కాదు. సహవాసం అంటే కలిసి ఉండటం, సంఘముతో కలుసుకోవటం, అదే సహవాసం. వార కూడికలకు, ఆదివార కూడికలకు, నియామక కూడికలకు రావటమే సహవాసం. కాబట్టి నాకు ఇష్టమైనప్పుడు వస్తాను, కష్టమైనప్పుడు మానుకుంటాను అనేది కాదు సహవాసం. ఆ దినాన రక్షించబడ్డ 3000 మంది ఏం చేశారంటే, వారు సహవాసం, సంఘము యొక్క కూడికలలో, సంఘముతో ప్రతి కూడికలో కలుసుకున్నారు. సంఘము యొక్క సహవాసములో వారు ఉన్నారు. సహవాసాన్ని విడిచి మనం బయటికి వెళ్ళకూడదు. సంఘం యొక్క కూడికలను నిర్లక్ష్యం చేయకూడదు. బాప్తిజం పొందుకున్న వారు సంఘ కూడికలలో కలుసుకునే వారుగా ఉండాలి. మూడవది, రొట్టె విరుచుట ఎందులో కూడా ఎడతెగక ఉన్నారంటే, ఈ రొట్టె విరిచే కూడిక అపోస్తల కార్యం 20వ అధ్యాయం 7వ వచనంలో ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడి ఉండగా అని రాయబడింది. అపోస్తలుడైన పౌలు వారు ఆదివారం వారు రొట్టె విరిచి ప్రభువుని ఆరాధన చేశారు. కాబట్టి మనం ఆదివారం మనం సంఘముగా కూడుకునేది ఎందుకంటే, మన ప్రభువైన యేసు క్రీస్తు వారి మరణాన్ని, ఆయన పునరుద్ధానాన్ని జ్ఞాపకం చేసుకుని, ఆయన శరీరమునకు సాదృశ్యముగా ఉన్న రొట్టెలోను, ఆయన రక్తమునకు సాదృశ్యమైన ఆ యొక్క రసములోను పాలు పంపులు పొంది, ఆయన మరణ పునరుద్ధానాలు జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మనకిచ్చిన రక్షణను బట్టి దేవుని స్తుతించి ఆరాధించేదానికి మనం కూడుకుంటున్నాం. ఆ దినాలలో ఆదిమ సంఘం వారు ఆదివారమున రొట్టె విరుచుటకు వారు కూడుకున్నారు, ప్రభువును ఆరాధన చేశారు. రక్షించబడ్డవారు, బాప్తిసం పొందుకున్నవారు, వారు ప్రభువుని ఆరాధించే విషయంలో కూడా విడవక ఎడతెగక ఉండాలి.
బాప్తిసం పొందుకున్న వారు ప్రభువుని ప్రతి ఆదివారం వారు ఆరాధించేవారుగా ఉండాలి. ప్రభు యొక్క బల్లను తృణీకరించేవారుగా, నిర్లక్ష్యం చేసేవారుగా ఉండకూడదు. నాలుగవదిగా ప్రార్థన చేయుట కూడా ఎడతెగకున్నారు. ప్రార్థన కూడా చేయాలి. ఎప్పుడో కొంతమంది చేసినట్టుగా 3 పూటలు, ఉదయం, మధ్యాహ్నం, రాత్రి తినేటప్పుడు అటువంటి ప్రార్థన కాదు. మన ప్రార్థనా జీవితం మనకు అవసరం. మోకాళ్ళపైన మోకరించి ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. ప్రార్థించే విషయంలో వెనకబడకూడదు. ఆ దినాలలో వారు ఎక్కువ సమయం ప్రార్థన చేశారు. వారు ప్రార్థన చేసి ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో శక్తిని, బలాన్ని పొందుకున్నారు. ఈ లోకం అనేది పాపంతో నిండి ఉంటుండగా లోకంలో మన విశ్వాస జీవితం, మన భక్తి జీవితాన్ని మనం కొనసాగించాలంటే దేవుని శక్తి మనకు కావాలి. కాబట్టి ప్రార్థనలో గడపాలి. కాబట్టి ఆ దిన విశ్వాసులైన వారు ఎవరైతే బాప్తీసం పొందారో, బాప్తీసం పొందిన వారు చేసిన పని ఏంటంటే, లేక బాప్తీసం పొందిన వారు చేయవలసిన పని ఏంటంటే బోధ, వాక్యమును వినాలి, చదవాలి, ధ్యానం చేయాలి. సహవాసం, సంఘం యొక్క సహవాసాన్ని విడిచిపెట్టకూడదు, సంఘం యొక్క సహవాసంలో ఉండాలి. 3, రొట్టె విరుచుట, ఆదివారమున రొట్టె విరిచి ప్రభువుని ఆరాధించాలి. 4, ప్రార్థన చేయటం, ఎడతెగక ప్రార్థించాలి. ఇవన్నీ కూడా ఎలా చేశారంటే ఎడతెగక ఎడతెగక అంటే విడవకుండా చేశారు. ఈ బాప్తిసాన్ని గురించి రోమాపత్రికలో కూడా ఒక మాట చెప్పబడింది. అంటే బాప్తిసం యొక్క వివరణ నిన్నటి దినాన మనం చూసాం. బాప్తిసం యొక్క వివరణ ఏంటి? బాప్తిసం అంటే మనము 4వ వచనం ఒక పదాన్ని మనకు 6వ అధ్యాయం 4వ వచనం, కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల నుండి ఎలాగ లేపబడునో అలాగే మనము నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. ఇక్కడ బాప్తిస్మము అంటే దాని అర్థం ఏమిటంటే, ఒక వ్యక్తి నీటిలో ఉంటున్నాడు కదా, ముంచబడ్డప్పుడు తను ఏం చెప్తున్నాడంటే, నేను ఈ రోజు నుంచి పాపం విషయమై క్రీస్తు చనిపోయి సమాధి చేయబడ్డాడు, నేను కూడా చనిపోయి పాతి పెట్టబడుతున్నాను. నా ప్రాత అంటే నా పాత ప్రాచీన జీవితం, పాప జీవితం పాతి పెట్టబడింది. ఆ తర్వాత తాను పైకి లేచినప్పుడు తను ఏం చెప్తున్నాడంటే, తాను 8, 9 వచనాలు మనం కలిసి ఈ రీతిగా ఉంటున్నాయి. అక్కడ ఒక్క పదం ఈ రీతిగా చూస్తున్నాం చివరి వాక్య భాగంలో, మరణమునకు ఇకను ఆయన మీద ప్రభుత్వము లేదని ఎరిగి ఆయనతో కూడా జీవించుదమని నమ్ముచున్నాను.
లేచినప్పుడు ఏంటంటే మనం జీవించే ఈ యొక్క జీవితం, క్రీస్తు ఆయన సజీవుడిగా లేచాడు, నేను కూడా లేచాను, నేను జీవించే జీవితం ఆయనతో కూడా జీవిస్తాను, ఆయన కొరకు జీవిస్తాను. ఇది బాప్తిస్మ ద్వారా ఒక వ్యక్తి తన చుట్టూ ఉన్న వారికి, ఈ లోకానికి, దేవునికి తను చెప్పే మాట ఏమిటంటే, పాపం విషయమై నేను పాతిపెట్టబడ్డాను, తిరిగి లేచినప్పుడు నేను జీవించే జీవితం క్రీస్తు కొరకు, క్రీస్తుతో కూడా జీవిస్తాను. ఇది బాప్తిస్మ. అలాగైతే ఈ యొక్క దినం బాప్తిసం తీసుకున్నవారు తమ యొక్క జీవితం వారు పాపం విషయమై చనిపోయిన వారు కానీ, క్రీస్తు విషయమై సజీవులు కానీ వారు జీవించటమే బాప్తిసం. కాబట్టి బాప్తిసం అంటే ఏంటో మనం చూసాం, ఎవరు బాప్తిసం పొందాలి అనేది చూసాం, అలాగే బాప్తిసం పొందిన వారు ఎలాగూ ఉండాలో కూడా మనం చూసాం. ఆ రీతిగా ఉండుటకు దేవుడు మనకు సహాయం చేయనుగాక.